కొన్ని కొన్ని మాటలు నేను కూడా దీంట్లో నోట్ చేసిన దాంట్లో చాలా మంది చాలా మాటలు సార్ చెప్పేశారు కూడా. బిల్కిస్ బానుని గురించి మనం అందరం విన్నాం. ఆగస్ట్లో లాస్ట్ లాస్ట్ ఇయర్ ఆగస్ట్లో ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి అందరినీ రేపిస్ట్ అందరినీ విడుదల చేసిన తర్వాత ఆ రోజంతా ఆ రోజు రాత్రంతా నేను పడుకోలేదు. ఇదేంటి రేపిస్టులు అందరినీ రిలీజ్ చేసి పడేశారు, అంతే కాకుండా వాళ్ళకి ఆరతులు ఇచ్చి స్వీట్లు ఇచ్చి మాలలేసి చాలా ఎంతో పెద్ద గొప్ప హీరోలాగా చేశారు. అది చూసిన తర్వాత నాకు ఎక్కడో ఎంతో అనిపించింది, నేను వెళ్ళి బిల్కిస్ బాను కలవాలి అని చెప్పి. బిల్కిస్ బాను కలవడానికి మా ఒక గ్రూప్ ఉంది, ladies group, women transgender Jack అని. అక్కడ మేము కన్సల్ట్ చేసిన ఎవరైనా వస్తే వాళ్ళు ఉంటే వెళ్దామని, ఎవరికి వీలు పడలేదు, నేను వెళ్ళిపోయాను. అక్కడ గుజరాత్కి వెళ్ళాను కలవడానికి. వాళ్ళ హస్బెండ్తో మాట్లాడి ఆయన రమ్మని చెప్పారు. నేను వెళ్ళాను ఇక్కడి నుంచి. వెళ్ళిన తర్వాత నేను వెళ్ళిన నెక్స్ట్ ఆ నైట్ మార్నింగ్ నుంచి ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. నాకు టెన్షన్ పట్టుకుంది. అక్కడ ఇంకా చాలా మందిని కనుక్కున్నాను, వాళ్ళ ఏదైనా వేరే నెంబర్ ట్రేస్ అవుతుందంటే దొరకలేదు. ఒక రోజు నుండి నెక్స్ట్ డే మళ్ళీ వైట్ అండ్ టికెట్స్ చేసుకున్నాను నైట్కి. ఆ రోజు పొద్దున ఫోన్ వచ్చింది, ఖాళీదాప మీరు ఇక్కడ వచ్చారా? ఆయనే ఫోన్ చేశారు వేరే నెంబర్తో. నేను వచ్చాను ఇక్కడ, కానీ మీరు అవైలబుల్ లేరు. అంటే మీరు ఎక్కడున్నారు ఇప్పుడు? నేను మీరు చెప్పండి మీరు ఎక్కడున్నారు, నేను వచ్చి కలుస్తాను అంటే చెప్పారు గోద్రాలో ఉన్నాను, మీరు రావచ్చు. అంటే ఆల్రెడీ మేము ప్లాన్ చేసుకున్నట్టు వెహికల్లో మేము అందరం కలిసి ఒక నలుగురు ఐదుగురు వెళ్ళాం అక్కడికి. ఇది చెప్తాను చూడండి ఎట్లా వెళ్ళాను తెలుసా. గోద్రా వెళ్ళాము, మీతో పాటు ఎవరున్నారని అడిగారు. నో మీడియా అంటే నా దగ్గర మీడియా లేరు, నాతో పాటు నా ఇద్దరు ముగ్గురు యాక్టివిస్ట్ ఉన్నారు. అక్కడ గోద్రా వెళ్ళిన తర్వాత ఒక లొకేషన్ చెప్పారు. ఆ లొకేషన్కి వెళ్తే ఇంకొక లొకేషన్ చెప్పారు, ఆ లొకేషన్కి వెళ్తే ఇంకొక లొకేషన్ చెప్పారు. ఆ తర్వాత అక్కడ కూడా కనపడలేదు. నేను ఇంకా ఇక్కడ కూడా లేరు కదా అంటే పెట్రోల్ పంప్ దగ్గర చూడండి, ఎదురుగా ఒక కారు కనపడుతుంది, ఆ కారు వెనకాల కారు రండి, ఆ కారు వెనకాల కారు వెళ్ళాం. మధ్యలో దారిలో ఒక దగ్గర ఆపేసి, మా కారు కొంచెం పెద్దగా ఉంది, ఆయన చిన్నగా ఉంది కాబట్టి ఆ కారు నుంచి ఆయన వాళ్ళ హస్బెండ్ వాళ్ళ భార్య లేదు తను మా బండిలో వచ్చినప్పుడు ఆయన ఏం చెప్పారు తెలుసా, మేము ఫ్యామిలీ అంతా డిస్ట్రిబ్యూట్ అయ్యామండి, హస్బెండ్ ఒక దగ్గర, వైఫ్ ఒక దగ్గర, ఇద్దరు అమ్మాయిలు ఒక దగ్గర, పెద్ద అమ్మాయి ఒక దగ్గర, అబ్బాయి ఒక దగ్గర, మొత్తం ఫ్యామిలీ అంతా డిస్పర్స్ అయి ఉన్నారు. ఇప్పుడు అప్పుడు చాలా విషయాలు అంటే ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాము, చాలా డేంజర్, మాకు చాలా థ్రెట్స్ ఉన్నాయి. ఆ అమ్మాయి ఎప్పుడైతే కడుపులో ఉన్నటువంటి అమ్మాయి పెద్ద పెద్ద అమ్మాయి అయిపోయింది, ఎయిటీన్ ఇయర్స్ అయిపోయి అయిపోయింది, ఆ అమ్మాయికి చాలా థ్రెట్ ఉంది. వాళ్ళందరూ బయటకు వచ్చారు. అయితే నేనన్నాను అవన్నీ విన్న తర్వాత on behalf of our society, Muslim society of course, నేను అన్న హైదరాబాద్ ముస్లిం సొసైటీ తరఫు నుంచి మీరు పిల్లల చదువు గురించి వదిలిపెట్టండి, మేము చూసుకుంటాం, హైదరాబాద్లో సేఫ్గా పెట్టుకుంటాం, ఎక్కడ ఏ హాస్టల్లో ఏ కాలేజీలు కావాలంటే అక్కడ చేర్పించేస్తాము, వాళ్ళ గురించి ఆలోచన మానుకోండి, మీరు మీరు వైఫ్ ట్యాకిల్ చేయండి అని చెప్పి కొంచెం ఆశ్వాసించి కొన్ని మాట్లాడిన తర్వాత కొన్ని విషయాలు మాట్లాడి ఇవన్నీ కొన్ని వచ్చేసాను అనమాట. అప్పుడు కలవలేకపోయాను. అది బిల్కిస్ బాన్ కలవాలంటుంటే ఆతృత ఉంది కదా, మళ్ళీ ఒక వారం రోజులకి మళ్ళీ వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అప్పుడు కలిసాం మేము, మళ్ళీ గోద్రాకి వెళ్ళాం, మళ్ళీ లొకేషన్ పెట్టారు. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ కారు వెనకాల కారు, అప్పుడు బిల్కిస్ బాన్ వాళ్ళ కారులో ఉంది, ఒక చిన్న హోటల్కి వెళ్ళాం, అక్కడ కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పి అక్కడికి వెళ్ళి కూర్చున్నామండి. బిల్కిస్ బాన్ నకాబ్ వేసుకుంది, ఆ నకాబ్ తీసి కూర్చుంది, ఒక నలుగురు ఐదుగురు కూర్చున్నాం. అప్పుడు రవి తీసుకొచ్చి పెట్టారు అక్కడ. వాళ్ళు ఈమెను గుర్తుపట్టేశారు, అక్కడ ఉన్నటువంటి వెయిటర్స్ గుర్తుపట్టారు. అక్కడి నుంచి కదలడం లేదు, ఇక్కడి నుంచి వస్తున్నారు అక్కడి నుంచి వస్తున్నారు. మాకు టెన్షన్, వాళ్ళు టెన్షన్ అయిపోయారు. కొన్ని మాట్లాడాల్సి ఉండింది అక్కడ, కొన్ని మాటలు ఉండింది. అక్కడ మాట్లాడే పరిస్థితి వాళ్ళు పోవడం దగ్గర నుంచి వెయిటర్స్. మాకు డౌట్ వచ్చింది ఏంటంటే ఇంకా వాళ్ళు ఇక్కడ ఏమైనా గొడవ అవుతుందో ఏమో, మళ్ళీ వీళ్ళకి సెక్యూరిటీ ప్రాబ్లం అవుతుందని చెప్పి సరే అని చెప్పి ఛాయ్ తాగి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాం. ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారు, ఎవరైతే ఎవరైతే ఎవరి మీద అన్యాయం జరిగింది, అత్యాచారం జరిగిందో వాళ్ళు ఒక సివిల్ సొసైటీ పీపుల్తో కలవడానికి ఇంత కష్టంగా ఉందండి. దళితులు బయటకు వచ్చారు, హీరోలా తిరుగుతున్నారు. భారతదేశం అండి. అదే next day Gulbarga society, Zakia Jafri, Ehsan Jafri వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాం. పాడు పడి ఉందండి, అలాగే ఉంది, గాలిపోయి అలాగే ఉంది, శిథిలమైపోయినటువంటి అలాగే పడి ఉంది. అక్కడ ఒక సాయంత్రం పూట ఒక వ్యక్తి వచ్చాడు, ఒక అబ్బాయి థర్టీ ఫార్టీ ఇయర్స్ మధ్యలో వస్తే, ఎక్కడ మీ ఇల్లు, ఎక్కడ మీ ఆప్కా ఘర్ కహా అంటే, ఇక్కడే మా ఇల్లు, కానీ మేకలను పెట్టుకుంటాను అక్కడ, అందరూ వెళ్ళిపోయారు, ఎవరు లేరు, ఆ మొత్తం సొసైటీలో అతను ఒక్కతనే ఉంటాడు. అడిగా అనమాట, మరి రాత్రిపూట భయం వేయట్లేదా ఇక్కడ అంటే, ఏం భయం, నా కళ్ళ ముందు అందరు నరికి పారేశారు కదండి, అందరిని చంపేశారు కదా, ఇంక నాకెందుకు భయం, ఏమవుతుంది, చచ్చిపోవడం అంతే కదా, ఇంకేం భయం. అలాంటి ఎన్ని అంటే మనం అప్పుడు మన యాకూబ్ గారు చెప్పారు కదా, ఎన్నో విషయాలు రాసుకొచ్చారు, అప్పుడు మీరు బాధపడ్డారు ఇలా కూడా చంపుతారా అని. ఇంకా చాలా కథలు, untold stories are there in Gujarat. ఎవరికైతే ఎవరైతే పోయిట్స్, పోయిటర్స్, రైటర్స్ ఇంట్రెస్ట్ ఉంటే రండి రాయండి. అన్టోల్డ్ స్టోరీస్ are కోకొల్లలు ఉన్నాయండి అక్కడ. You have to document. చాలా ఉన్నాయి. ఈ గుండెల్లో కూడా చాలా గాయం ఉంది, కానీ అన్ని విషయాలు చెప్పలేను ఇక్కడ, గబగబా ముందుకెళ్తాను ఇంకా. ఆ తర్వాత ఎహసాన్ జాఫ్రీ ఇల్లు చూసి చాలా బా బాధ అనిపించింది. బుల్లీబాయ్ యాప్ ఢిల్లీ రైట్స్లో, ఢిల్లీలో గొడవ అయిన తర్వాత అందరినీ అరెస్ట్ చేశారు. షాహీన్ బాగ్ ఆ ప్రతి దగ్గర జరిగింది. మా మోస్ట్ ఆఫ్ the Shaheen బాగ్లో నేను కూడా వెళ్ళాను. ఆ తర్వాత ఎవరైతే షాహీన్ బాగ్ అప్పుడు ఉమెన్ ముస్లిం యాక్టివిస్ట్ యంగ్స్టర్స్ కానీ ఎల్డర్స్ ఎవరైనా ఎవరైతే వాయిస్ రేజ్ చేశారో వాళ్ళందరినీ టార్గెట్ చేసి వన్ నాట్ ఫోర్ పీపుల్స్ని ఆన్లైన్ ఆక్షన్ చేశారు. బుల్లీబాయ్, సుల్లీబాయ్ డీల్స్ అని ముందు వచ్చింది, తర్వాత బుల్లీబాయ్ యాప్స్ తర్వాత దాంట్లో కూడా ఆన్లైన్ ఆక్షన్ చేశారు. దాంట్లో నన్ను కూడా, I was I will not say I'm a victim, but I say I'm fighter, Bulli Bai fighter. Case పెట్టాము, సైబర్ క్రైమ్ బాంబేలో క్లబ్ చేసి అందరినీ అరెస్ట్ చేశారు. టూ మంత్స్లో బయటకు వచ్చేసారండి వాళ్ళు, జస్ట్ టూ మంత్స్లో. మళ్ళీ చేయలేరా ఆక్షన్? నమ్మదగిన విషయం ఏంటంటే, సిగ్గుచేటు ఏంటంటే, మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి నేడు దాదాపు వన్ మంత్ బిఫోర్ నాకు కాల్ వస్తుంది సిసిఎస్ నుంచి. ఫోన్ చేస్తారు, మేడం మీరు కల్లా ప్రింట్ మాట్లాడుతున్నారు అంటే అవును అంటే ఏమంటారంటే, మీరు ఆ కేసులో కాంప్రమైజ్ అవుతారండి అంటే, నాకు తెలియదు ఏ కేసు, చాలా కేసులు పెట్టున్నాను నేను, ఆల్ హేట్ కేసు కేసులో నేను చాలా కేసులో కేసు పెట్టున్నాను. నేను ఏ కేసు అంటే అని చదివి అంటాడు బుల్లీబాయ్ కేసు.
ఏంటి సార్ మీరు క్రైమ్ బ్రాంచ్లో ఉండి బుల్లిగా నన్ను అమ్మేస్తుంటే మీరు కాంప్రమైజ్ అవుతారంటారు, పెట్టుకోండి వాళ్ళని చెప్పాను. మన పోలీస్ సిస్టంలో మనం రక్షించాల్సినటువంటి వాళ్ళు నన్ను ఆ వెధవతో కాంప్రమైజ్ అవ్వమని చెప్తాడంటే అండి. ఇంత దిగజారిపోతారా? ఇంతగా దిగజారుతారా? ఒకవైపు మా వాయిస్ని నొక్కేయబడుతుంటే, మమ్మల్ని ఆక్షన్ చేస్తుంటే మాకు అండగా నిలబడకుండా కాంప్రమైజ్ చేయమని చెప్పి మా సీసీఎస్ నుంచి నాకు కాల్ వస్తుంది. సిగ్గుచేటు. తర్వాత మన సార్ చెప్పారు, ఎన్ని మీడియాలో వచ్చిన వార్తలు కానీ పోలీస్ కథనాలు కానీ అన్ని వాస్తవాలు కావండి, ప్రత్యక్ష సాక్ష్యం ఉన్నాయి. ఇప్పుడు కొన్ని కేసులు అంటే ట్రయల్లో ఉంది కాబట్టి పేర్లు డిక్లేర్ చేయలేను. వాళ్ళ మదర్ అంటే one of the political prisoners ఢిల్లీలో, వాళ్ళ మదర్తో నేను కలిసినప్పుడు వాళ్ళ మదర్ ఏం చెప్తుందంటే, ఖాళీదాప నేను ఇప్పుడు చెప్తున్నాను మీకు, మా ఇంటికి పోలీసు వాళ్ళు వచ్చారు, వచ్చి చెప్పారు, దీన్ని చూడండి, నేను చెప్పినట్టుగా చెప్పాలి మీరు, లేకపోతే మీ కొడుకు అసలే రాడు, ఏమన్నా అవచ్చు, కాబట్టి మీ మీ కొడుకు బ్రతికి ఉండాలంటే, జైల్లో బ్రతికి ఉండాలంటే మీరు మేము చెప్పినట్టుగా చెప్పండి. ఏంటంటే పోలీసు వాడు వెళుతూ వెళుతూ పిస్తోల్ తీసుకొని పైకి టెర్రస్కి వెళ్ళాడు, అక్కడ దొరికింది. అంటే ఎవరైతే ఆయుధం వాడాడో అబ్బాయి ఆయుధం ఇక్కడ దొరికిందని పోలీసు వాళ్ళే తన ఆయుధం తీసుకెళ్ళి పెట్టి దొరికిందని డిక్లేర్ చేశారు. ఇదండి ఇది కహాని, the Kahani, this is the story of the police అని నిజం కాదండి. మీడియా ద్వారా వచ్చినటువంటి కథనాలు, పోలీస్ ద్వారా వచ్చినటువంటి కథనాలు నిజం కాదు. ఇంకా సఫూరా జర్గర్ కానీ ఇంకా చాలామంది మనం ఆఫ్రిన్ గురించి కానీ, వాళ్ళ నాన్న David social worker, social activist, social cause కోసం ఉంటాడు. మొత్తం ఇంటిని టార్గెట్ చేసి బుల్డోజర్ తోటి మొత్తం ఇంటిని పడగొట్టారు. ఎందుకంటే ఆఫ్రిన్ నేను ఇద్దరం కలిసి కూడా నాకు తెలుసు, అమ్మాయి చిన్న అమ్మాయి అయినా చాలా చక్కగా మాట్లాడుతుంది, మంచి వక్త ఆమె. మేమిద్దరం రాయచూరుకి వెళ్ళాం, అక్కడ విన్నాను అమ్మాయిని. అక్కడ మొత్తం వాళ్ళ ఫ్యామిలీ అంతా యాక్టివిజం ఉంది కాబట్టి మొత్తం ఫ్యామిలీని తబా బర్బాద్ చేయాలని చెప్పి అలాంటి నాటకాలు ఆడారు. అంటే వీళ్ళు చెప్పినట్టు వినకపోతే, వీళ్ళకి అనుగుణంగా నడుచుకోకపోతే మొత్తం ఫ్యామిలీనే నాశనం చేస్తానటువంటి ఫ్యాసిజం అండి వీళ్ళది. ఇది నడుస్తున్నటువంటి చరిత్ర. ఇప్పుడు ఇలా చెప్పుకుంటూ పోతుంటే చాలా ఉన్నాయి. అయితే దీంట్లో మన చెప్తారు, మీకు భయం వేయటం లేదా అని అడుగుతారు. నన్ను కూడా కొంతమంది అడుగుతారు, మీ భయం ఏంటంటారు, క్యా ఆప్ ఆప్కు డర్ నహీ లగ్తా క్యా, చాలామంది అడిగారు, చాలా కాలం నుంచి కూడా అడుగుతుంటారు. అది నేనేం చెప్తాను తెలుసా, సర్పే కఫాన్ బన్కే ఫిర్ రహే హూం, నార్త్ హమ్కు డర్ నహీ.
రండి. ఒక్కసారి చావు మీద భయం పోయిందంటే మనిషి దేనికి భయపడతాడండి? ఎవరి కోసం భయపడతాడు? తెగించామన్నాను కదా, మేము తెగించిన వాళ్ళమే, ప్రశ్నించే వాళ్ళమే మేము. మా గురించి కాదు, మన ప్రజల గురించి, మన భారతదేశం గురించి, మంచి గవర్నమెంట్ గురించి మేము ప్రశ్నిస్తాము. అందుకే ప్రశా ప్రకాష్ రాజ్ గారు అంటే నాకు ఇష్టం. జస్ట్ ఆస్కింగ్ అనే ట్యాగ్ పెడతారు అని, జస్ట్ ఆస్కింగ్. నేను కూడా చాలాసార్లు వాడాను. ప్రశ్నిస్తాను, అడుగుతున్నాను, చెప్పండి. ఎవరు చెప్తారండి? ఎవరు చెప్తారు అంటే మన భారతదేశంలో ఇంక్లూడింగ్ మన తెలంగాణ స్టేట్లో కూడా ఇప్పుడు కూడా నిన్న చూడండి, నిన్న షేక్పేట్లో పెద్ద బీభత్స ఛాయ్ చేస్తా ఒక చిన్న హోటల్లో చిన్న హోటల్లోకి వెళ్ళి బీభత్సం చేశారు, మొత్తం ధ్వంసం చేశారు. అక్కడ ఉన్నటువంటి ముస్లిం అబ్బాయిలు దాడి పట్టుకొని జై శ్రీరామ్ అని పెట్టి చెప్పండి అని చెప్పారు. ఇదా ఇదా భారతదేశం? ఇలాంటి దేశం కోసమా మనం కలగన్నాము? పూర్వీకులు ఏమైపోతారు? సాయిబాబా గారి దగ్గర నుంచి కూడా, వరవరరావు దగ్గర నుంచి కూడా, సుధా భరద్వాజ్ వీళ్ళందరినీ కూడా మేము చాలా దగ్గరగా చూస్తున్నాము, వీళ్ళ అడుగుజాడల్లో నడుస్తున్నాము. కానీ ఇంకా ఇంకా ఇలాంటివి ఇంకా ఎన్నో చూడాల్సి వస్తుందేమో. కానీ ప్రస్తుత పాలిటిక్స్ అంటే భయభ్రాంతులు చేసి ఎక్కడికెక్కడ వాళ్ళని కూర్చోబెట్టాలంటుంటే ఆలోచిస్తున్నారు. కాబట్టి మనం కూడా ఎక్కడికక్కడ ఆగిపోతున్నాం. ఆగిపోకూడదు. మన కోసం వాళ్ళు జైల్లో ఉన్నారు, మన కోసం వాళ్ళు జైల్లో ఉన్నారు, వాళ్ళ కోసం మనం నిలబడాలి. ఇది మనం మనల్ని మనం ప్రశ్నించుకోవాలి, నేను నిలబడుతున్నానా లేదా అని చెప్పి. ఏ రోజు అయితే మనం నిలబడడం మానేస్తామో మనం చచ్చిపోయిన వాళ్ళ కింద లెక్క. నిర్జీవులు మనం సజీవులంగా ఉన్నట్లయితే మనలో యాక్షన్కి రియాక్షన్ వస్తుంది.